శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు చెంచుపేటలోని ఆదర్శ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రాంగణంలో ఘనంగా జరిగాయి. స్కూల్కు చెందిన విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఉపాధ్యాయులు శ్రీకృష్ణాష్టమి విశిష్టతను వివరించారు.
స్థానిక చెంచుపేటలోని ఆదర్శ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు శనివారం ఉదయం నుండి ఎంతో ఘనంగా నిర్వహించారు. కృష్ణాష్టమి పండుగకు ముందుగానే స్కూల్లో వేడుకలు నిర్వహించగా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉత్సవాల్లో భాగంగా విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో హాజరై శ్రీకృష్ణాష్టమి పర్వదిన విశిష్టతను ఆసక్తిగా తెలుసుకున్నారు. అనంతరం స్కూలు ప్రాంగణంలోని కళావేదికపై సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణుడు గోపిక వేషధారణలో చిన్నారులు ప్రదర్శనలో పాల్గొన్నారు. వారి సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే పర్వదినోత్సవాల వివరాలను స్కూలు యాజమాన్యం విద్యార్థులకు తెలియజేశారు. ఆదర్శ విద్యా సంస్థల correspondent Niyathi, school managing director Varun, principal M Brahmanandam, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నీలాల నింగి కింద తెలియడు భూమి తనలోనే చూపించాడు ఈ కృష్ణ స్వామి. నుంచి కృష్ణుడు వచ్చాడే, అరరర యమునా తీరాన ఉన్న రాధను చూశాడే.
పేరెంట్స్కి, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. So like every year we are celebrating Krishnashtami celebrations this year also in advance. Happy Krishnashtami to all. So మీకు అందరికీ తెలుసు, శ్రీకృష్ణుడు జగద్గురువు, so universal teacher. So we have to celebrate Krishnashtami in a grand way. అలాగే ముఖ్యంగా విద్యార్థులకు self discipline, that is very very important, which was teach by Srikrishna. So once again Krishnashtami శుభాకాంక్షలు. Thank you very much.